ఎలా పెట్టారనేది చాలా ఆశ్చర్యం. ఆ పేరు చూడండి, వారి నవల పేరు ఇంతి, ఇంకో నవల పేరు చామంతి, పూబంతి, నీవే నా భార్య, నీవే నా భర్త అని ఒక నవల, రోగం రెస్టు సంసారం గుట్టు, lucky chance, Dil Khush, mid wife, nurse Komala, F S. F S అంటే ఫ్రీ సర్వీస్ అన్నమాట. దాని మీద ఒక నవల రాశారు. నెంబర్ టూ లిక్కర్ షాప్, ఆ నవల పేరు నెంబర్ టూ. ఇలా పెడితే ఎవరు కొండవు ఈ పేరు నెంబర్ టూ లిక్కర్ షాప్. నీలో నేను, నాలో నీవు, హీరో కాదు జీరో, నీ దారి నీది, నా దారి నాది, నారదుని స్కీమ్, అదొక నవల పేరు నారదుని స్కీమ్. అంటే అసలు ఆ పేరు పెట్టడంలో కూడా ఆయన అలాగూ ఫ్లవర్ గార్డెన్ పెట్టి కొండపల్లి వీర వెంకటేశ్వర అప్పట్లో చాలా గొప్ప పేరు, పుస్తకాలు వచ్చి ఆయన తీసుకెళ్ళి ఆయనకి ఇచ్చారు ఈ నవల. ఇస్తే ఆయన శ్రీపాద కృష్ణమూర్తి శాస్త్రి గారు అని మహా వీర గ్రాంధిక పండితుడు, ఆయనకి ఇచ్చారు ఏమంటే ఈ నవల నేను అచ్చు వేయించా అని. ఇది వాడుక భాష ఉంది కాబట్టి ఆయన చీ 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 ఇది చెత్త నవల, ఇది వేస్తే మీకు ఎవరు సేలు ఉండవు అన్నాడు. అది అలా పక్కన బల్ల మీద పడేశాడు. అప్పుడు పోస్ట్ మ్యాన్ ఓ రోజు పోస్ట్ మ్యాన్ వచ్చాడు. వీళ్ళకి అవన్నీ ఇస్తూ ఆ బల్ల మీద ఉన్నటువంటి ఈ ఈ నవలని అలా ఆ మ్యాన్స్క్రిప్ట్ గబగబా అక్కడ కూర్చుని అరగంట సేపు చదివేశాడు. ఏమండి వెంకయ్య గారు ఈ నవల మీరు వేస్తున్నారా అన్నట్టు. మేము వేయట్లేదండి, ఒక పండితులు వద్దన్నారా, ఇది మీరు వేయండి మీకు సేల్స్ ఉంటుంది అన్నట్టు పోస్ట్ మ్యాన్. అప్పుడు ఆయన ఆ నవలని అచ్చు వేయడం, అదేమో హాట్ కేక్ లాగా అమ్మడం జరిగింది. అది టర్నింగ్ పాయింట్. కాబట్టి ఇలా అప్పటి నుంచి చాలామంది అడిగారట ఆయన్ని, మేము నవల వేస్తాం, మేము నవల వేస్తామని. కొండపల్లి వీర వెంకయ్య గారికి నేను ఇస్తాను, ఎందువలంటే సామాన్యులకి అందుబాటులో ధర తక్కువ ధర పెట్టాలి, నాకు డబ్బులు ఇచ్చినా ఇవ్వకపోయినా సరే సామాన్యులు కూడా ఈ నవల చదవగలిగి ఉండాలి, అది నా ధ్యేయం అన్నారు. సామాన్యంగా మనకి ఈ వెయ్యి నవలు రాస్తే ఈ పాటికి అసలు వెయ్యి కోట్లు సంపాదించాలి. ఆయన ఏమి సంపాదించాల వెయ్యి వెయ్యి నవలు రాసిన వాడు. అది ఆయన వ్యక్తిత్వం అది. ఎందువల్ల నాకు సంపాదన ముఖ్యం కాదు ఆయనకి, ఈ నవలు జనంలోకి వెళ్ళాలి అని. అందుకనే రావు భరద్వాజ్ గారు అన్నారు, ఆ రోజుల్లో అసలు పుస్తక పఠనాభిలాషని కలిగించిన ఏకైక వ్యక్తి కోవాలి అని. అది.